నమస్తే, బీ నైన్ న్యూస్ కి స్వాగతం. మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాల నిరోధకానికి కలిసికట్టుగా కృషి చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ సూచించారు. జిల్లాలో మాదక ద్రవ్యాల వినియోగం, రవాణా తదితర అంశాలపైన అధికారులతో కూలంకుషంగా చర్చించారు. వాటి నియంత్రణకు తీసుకోవాల్సిన చర్యలపై కమిటీ సభ్యులు తమ అభిప్రాయాలను వెల్లడించారు. ఈ సందర్భంగా నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలల్లో వెంటనే యాంటీ డ్రగ్ కమిటీలను ఏర్పాటు చేయాలని సూచించారు. జిల్లా కేంద్రంలో డిగ్రీ కళాశాలల్లో మాదక ద్రవ్యాల నియంత్రణపై జిల్లా ఎస్పీతో కలిసి అవగాహన సమావేశాన్ని నిర్వహించనున్నట్లు తెలిపారు. యువత, విద్యార్థుల జీవితాలను నాశనం చేస్తుందన్న మత్తు పదార్థాల రవాణా, వినియోగం జరగకుండా అందరూ కలిసికట్టుగా కృషి చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. ఇది కేవలం ప్రభుత్వ యంత్రాంగాల బాధ్యతని భావించకుండా సమాజంలోని వివిధ వర్గాల వారందరూ మాదక ద్రవ్యాల నిరోధానికి తమ వంతు తోడ్పాటును అందించాలని పిలుపునిచ్చారు. ఎక్కడైనా మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు రవాణా, వినియోగం, వాటితో ముడిపడిన కార్యకలాపాలను గమనిస్తే సంబంధిత అధికారులకు సమాచారం అందించాలని కోరారు. జిల్లాలో అన్ని పాఠశాలలు, కళాశాలలు విద్యార్థులకు అవగాహన చర్యలు చేపట్టేలా పోలీసు అధికారులకు సూచించారు. మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలకు అలవాటు పడి వాటికి బానిసలుగా మారిన వారు వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా నష్టపోతారని చెప్పారు. మాదక ద్రవ్యాల వినియోగంతో దుష్పరిణామాలపై యువతకు అవగాహన కల్పించేందుకు విస్తృత స్థాయిలో చర్యలు చేపట్టాలని సూచించారు. డ్రగ్స్, మాదక ద్రవ్యాలను నియంత్రించేందుకు కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. జిల్లాలో గంజాయి సాగు, రవాణాలపై పటిష్టంగా ఉంచాలని సమావేశంలో D S P Srinivasulu, D E O Govindarajulu, social welfare అధికారి రామ్లాల్, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, పోలీసు అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మాస్టర్కి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలి. మీరు ప్రతి దగ్గర అవేర్నెస్ క్రియేట్ చేసేసి, అట్లనే మేజర్గా డిగ్రీ కాలేజెస్, ఇక్కడ ఉన్న all degree colleges, all intermediate colleges కూడా డిగ్రీ కాలేజ్ కోఆర్డినేటర్ రానట్టు చేస్తారు. ఒక దగ్గర రెండు ఒక ఒకటి రెండు ప్లేసెస్లో మీటింగ్ పెట్టాలి. ఆ మీటింగ్లో మేము ఎస్పీ గారు అటెండ్ అవుతాము. మిగతా అందరికీ చెప్పాలి. స్కూళ్ళల్లో, ఆల్ రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో, వాటిల్లో, అట్లానే హాస్టల్స్లో ఒకటి అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఏమైనా డిఫరెంట్ బిహేవియర్ ఉందా, కలవకుండా ఉండడం ఉందా అడిగేసి, వాళ్ళకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎక్కడైనా యాక్టివిటీ నడుస్తుందా పెంచుతారా అట్లా. ఒకటి నేను మిగతా సోషల్ వెల్ఫేర్ అందరికీ, మీకు అందరికీ కూడా చెప్పినాను. ఒకటి వాళ్ళందరికీ అవేర్నెస్ కావాలి. మీరే ఒక ఇద్దరిని ఐడెంటిఫై చేసుకొని అక్కడ ఏమున్నాయి మాస్టర్స్కి చెప్పేటట్టు, ఆ హెడ్ మాస్టర్స్ మీ దృష్టికి తీసుకొచ్చేటట్టు. ఎందుకంటే ఈ ఇప్పుడు అలవాటు పడ్డ వాళ్ళు అక్కడ ఉన్న హెడ్ మాస్టర్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు దొరకబడడం ఈజీ. మీరు ఈ మధ్య కాలంలో చూస్తున్నారు, డిఫరెంట్ డిఫరెంట్ డిస్ట్రిక్ట్లో, ఆ జగిత్యాలలో, అక్కడ ఇక్కడ అన్ని స్కూళ్ళల్లో, రెసిడెన్షియల్ అక్కడితో వదిలేరు. ఆ కేసుని ఎట్లా అంటే it should go up to the supply supply ఇవన్నీ ఏంటిదంటే బల్క్ సప్లై కాదు, ఏదో చిన్న చిన్న సప్లై ఎవడో ఒకటి తెస్తాడు, ఒక దగ్గర పెట్టుకుంటాడు, ఇస్తాడు. లేదంటే ఇండివిజువల్గా వేరే దగ్గర తెచ్చుకొని ఒక ఇండివిజువల్ సప్లైస్ అక్కడక్కడ చిన్న చిన్నగా ఉంటే ఉండవచ్చు. సో కేసుని మనం ఐడెంటిఫై చేసుకున్నప్పుడు దానికి సంబంధించిన ట్రాన్స్పోర్టేషన్ కానీ, స్టోరేజ్ కానీ, సప్లై కానీ అంత దూరం వాళ్ళకి చేసేసి, దాంతో ఇంకా ఎక్కువ మందిని దొరకబట్టేసి వాళ్ళందరినీ కూడా మనం రిహాబిలిటేట్ చేసేటట్టు చేసుకోవాలి. అటు సెకండ్ ఏంటిదంటే ఎస్పీ గారికి కూడా నేను చెప్పడం జరిగింది. ఈ డిగ్రీ కాలేజ్ ఒకటి ఒక ఒకటి రెండు డిగ్రీ కాలేజీలో మేజర్ అవేర్నెస్ క్యాంప్ చేసి మనం అందరం పోయి అక్కడ పార్టిసిపేట్ చేస్తే అది కూడా ఓవరాల్గా అందరికీ పోతుంది. మనం ఒకప్పుడు వాక్ కూడా చేయడం జరిగింది ఇక్కడ. ఆ,